Hi friends, welcome to A R Cinema. ఈరోజు మన వీడియో ఏంటంటే డార్లింగ్ ప్రభాస్ అన్న, డైరెక్టర్ మారుతి వీళ్ళిద్దరు కాంబినేషన్లో భారీ హైప్తో రిలీజ్ అవుతున్న మూవీ the RajaSaab. మరి చాలామంది ఈ మూవీ రిలీజ్ ఎప్పుడు అని అడుగుతున్నారు. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఈ వీడియోలో చేత ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. The RajaSaab ఈ మూవీలో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ నిధి అగర్వాల్, మాల్వికా మోహన్, రిద్ధి కుమార్. అలాగే ఈ మూవీలో సంజయ్ దత్, యోగి బాబు చాలామంది యాక్టర్స్ ఈ మూవీలో నటిస్తున్నారు. ఇక ఈ మూవీ రిలీజ్ వచ్చేసరికి మన ప్రభాసన్న కల్కి మూవీ కనుక మే తొమ్మిదిన వస్తే ఈ RajaSaab మూవీ ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే కల్కి మూవీ పోస్ట్పోన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు the RajaSaab movie అప్పుడే రిలీజ్ అవుతుందని న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి the RajaSaab మూవీని తీసుకొస్తున్నాడు మన డైరెక్టర్ మారుతి గారు. ఇది ఒక ఫ్యామిలీ మూవీ కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతికి అయితే మూవీ బ్లాక్ బస్టర్ అవుతుందని భావిస్తున్నారు. నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నా ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ అవుతుంది, ఇదైతే పక్కా. రెండు వేల ఇరవై నాలుగు కల్కి మూవీ రిలీజ్ అవ్వాలి సంక్రాంతికి, కానీ మూవీని పోస్ట్ పోన్ చేశారు. అందుకు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి the RajaSaab మూవీతో మన ప్రభాస్ అయితే వస్తున్నాడు. అండ్ ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ వెయిటింగ్. ఈ మూవీకి దాదాపు బడ్జెట్ మూడు వందల కోట్లు. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ మన తమనన్న. మొన్న టైటిల్ వీడియో అప్పుడు మ్యూజిక్ బాగుంది. అండ్ ఈ మూవీలో సాంగ్స్ అయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా నెక్స్ట్ లెవెల్ ఇవ్వాలని కోరుకుందాం. అండ్ the RajaSaab movie కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఫుల్ వెయిటింగ్ నేనైతే. సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మన ప్రభాస్ అన్న మూవీని హిట్ చేద్దాం. ఈ వీడియోని సెలెక్ట్ చేయండి.